Praise the lord. యేసుక్రీస్తు ప్రభు నామమున మీ అందరికీ శుభోదయం తెలుపుతూ ఆగస్టు పదో తేదీ రెండు వేల ఇరవై ఐదు
శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె నుందురు. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ఆయన పిల్లలంగా దేవుని సన్నిధిలో అడుగు పెడితే ఎంతో ఆనందించి ఆశీర్వాదములు దీవెనలు కుమ్మరించువాడు. మనం తల్లి గర్భమందు రూపొందింపబడక మునిపే ఎరిగిన సృష్టికర్త అయిన దేవుడు ఆయనకు స్వరూపంగా తల్లిని మన కోసం ఏర్పాటు చేసి మనల్ని ఆమె గర్భమందు జన్మించే విధముగా ఆమెకు స్వాస్థ్యము అందించి గర్భఫలమును ఆశీర్వదించి ఆనందించినారు. తల్లిదండ్రులుగా భోజనపు బల్ల చుట్టూ కూర్చున్న పిల్లలను చూసి మనం ఎంతో మురిసిపోతే వారికి గర్భఫలముగా పంపిన మనలను దేవుడు చూసి ఇంకెంతగా మురిసిపోతాడు. అందుకే దావీదు మహారాజు దేవుడు ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చాలని నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్క వలె నుందురు అనే ఆశీర్వాదాన్ని మనతో పంచుకున్నాడు.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారకుడైన మా క్రీస్తునాథ, నీవు మాకు తోడయుంటే ఏ గాఢాంధకారంలో ప్రవేశించినను ఏ అపాయమునకు భయపడను, దిగులు నిరాశ పడను. నీవు నాతో ఉంటే చాలునయ్యా. ఏ దుష్ట శక్తుల ప్రభావం నాపై పడకుండా నీ కాపుదలను కాపాడుకుని దృఢ విశ్వాసంతో నీ సన్నిధిలో సాగుతున్న మమ్మలను దీవించి నిరంతరం నిన్నే ఆరాధించి స్తుతించుచు ధూపదీప నైవేద్యములను అనుదినము సమర్పించుకుని నా దేవుడు నాకు దేనిలోనూ తక్కువ చేయడని స్థిర విశ్వాసంతో కొనసాగే శక్తిని మాకు దయచేయము. మేం ఏమి లేమిలో ఉన్నను నీవు మాకు తోడయుంటే నూరంతల కలిమిని నీ నుండి పొందగల శక్తిని నింపుకొనగల భాగ్యములను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున
దేవుని యందు విశ్వాసంలో మహాభివృద్ధి చెందగల శక్తిని మన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.